పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జులై పదమూడు విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం అంకుశం కథానాయకుడిగా యాంగ్రీ స్టార్ డాక్టర్ రాజశేఖర్ స్థాయిని పెంచిన ఈ సినిమాని అగ్రదర్శకుడు కోడి రామకృష్ణ రూపొందించారు ఇందులో రాజశేఖర్కు జోడీగా జీవిత నటించగా రామిరెడ్డి ప్రతినాయకుడిగాను చిత్ర సమర్పకులు ఎంఎస్ రెడ్డి ముఖ్య పాత్రలో అలరించారు ఆర్ట్స్ మూవీస్ పతాకంపై ఎం రెడ్డి నిర్మించిన ఈ సినిమాకి సత్యం సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది అఫీషియల్ పేపరాడ్ ప్రకారం అంకుశం యాభై రోజుల కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం హైదరాబాద్ తారకరామ సికింద్రాబాద్ మనోహర్ హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం ఖైరతాబాద్ మీరా డీలక్స్ అమీర్పేట శీష్ మహల్ మల్కాజ్గిరి ద్వారకామయి లాల్ దర్వాజా మేనక వనస్తలిపురం సుష్మా వరంగల్ రాధిక వరంగల్ కాకతీయ ఖమ్మం కిన్నెరసాని నిజామాబాద్ నటరాజ్ మంచిర్యాల శ్రీనివాస విజయవాడ అన్నపూర్ణ విజయవాడ శేష్ మహల్ మచిలీపట్నం రేవతి గుడివాడ వెంకటేశ్వర జగ్గాయ్యపేట కమల రాజమండ్రి సాయి కృష్ణ రాజమండ్రి అశోక్ కాకినాడ కల్పన కాకినాడ చంద్రిక కాకినాడ ఆనంద్ మండపేట కృష్ణ అమలాపురం వెంకట్రామ ఏలూరు వెంకట్రామ ఏలూరు సత్యనారాయణ పాలకొల్లు మారుతి భీమవరం విజయలక్ష్మి తాడేపల్లిగూడెం వెంకటరమణ గుంటూరు భాస్కర్ డేలక్స్ తెనాలి రామకృష్ణ తెనాలి లక్ష్మీ డేలక్స్ చిలకలూరుపేట భాస్కర చీరాల సురేష్ మహల్ చీరాల ప్రసాద్ ఒంగోలు తులసీరామ్ అనంతపూర్ త్రివేణి కర్నూలు సాయిబాబా కడప అప్సరా ప్రొద్దుటూరు భారత్ తిరుపతి వివి మహల్ బళ్ళారి రాయల్ శ్రీకాళహస్తి విఎంసి మదనపల్లె సిద్ధార్థ నెల్లూరు మాధవ్ పర్లాకిమిడి జయమహల్ వైజాగ్ జ్యోతి గాజువాక లక్ష్మీకాంత్ విజయనగరం రంజని విజయనగరం వెంకటేశ్వర శ్రీకాకుళం దీపామహల్ పాయకరావుపేట గౌతమి అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి గోపాలకృష్ణ బల్కీపురం తాటిపాక మరియు నర్సరావుపేట డియర్ వ్యూయర్స్ అప్పట్లో అంకుశం సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి